నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలో శనివారం రోజున విశ్రాంత ఉద్యోగుల భవనం ఆవరణలో జేఏసీ విలేకరుల సమావేశం నిర్వహించారు. జేఏసీ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ, పేదల పెన్నిధి కాంగ్రెస్ ప్రభుత్వమని, బడాబాబులను పెంచి పోషించేది కేవలం బీజేపీ పార్టీనేనని అన్నారు. రైతుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీయే అని, కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. బీజేపీ ఒకవైపు స్వదేశీ విధానాన్ని అమలు చేస్తామంటూ విదేశీ కంపెనీలకు ధారాదత్తం చేస్తున్నారని ధ్వజమెత్తారు. దేశ రక్షకుడు మోడీ అంటూ ప్రజలను మోసం చేస్తున్న బీజేపీ పార్టీకి ఓటు వేస్తారా లేదా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటారా అని అన్నారు. ఈ సమావేశంలో బొలిశెట్టి శివయ్య, గుగులోతు వీరన్న నాయక్, చెప్యాల ప్రకాష్, ఉప్పుల కుమారస్వామి, పొన్నాల ఫ్రాన్సిస్, దండి లక్ష్మి, నోముల బాలయ్య, బద్దం రాజిరెడ్డి, మడప జైపాల్ రెడ్డి, కొయ్యడ కొమరయ్య, గంగారపు రాజయ్య, వేముల జగదీష్, గంగారపు రాజయ్య, తొందూరి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
నాలుగు మంది ప్రధానమంత్రుల కాలంలో రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత ప్రజాస్వామ్యాన్ని ఓడిద్దాం, మతతత్వ బీజేపీని ఓడిద్దాం, మతతత్వ బీజేపీని గెలిపిద్దాం, ప్రజాస్వామ్య కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం, ప్రజాస్వామ్య కాంగ్రెస్ పార్టీని.
JAC chairman Kavva Lakshma Reddy, coordinator Veeranna Yadav, Dyagala Sarayya, Koyyada Komaranna, professor Veeranna Naik, Uppula Kumaraswamy, Tonduru Ellanna గారి ఆధ్వర్యంలో పట హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఏడు మండలాలను గత నెల రోజుల నుంచి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనే ఉద్దేశంతో ఏడు మండలాల లోపల ర్యాలీలు, సభలు, కార్యక్రమాలు చేసుకుంటూ అనేక విధాలుగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో ప్రజలను కలుసుకుంటూ, ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటే తెలంగాణ ప్రజలు చైతన్యవంతులై టీఆర్ఎస్ పార్టీని ఓడివ్వడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం వల్ల, అంతేకాకుండా సిద్దిపేట సభలో ముస్లింల రిజర్వేషన్ తొలగిస్తామని ఇట్లా చెప్పడం వల్లనే ఈరోజు జేఏసీ ఆధ్వర్యం లోపల హుస్నాబాద్ నియోజకవర్గంలో గడప గడప తిరుగుతూ మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన వెలిచాల రాజేందర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని గడప గడప తిరగడం జరుగుతుంది. అంతేకాకుండా భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో దళితులపైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, మర్డర్లు, మానభంగాలతో పాటు కులాంకార కుల బహిష్కరణలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న మణిపూర్ సంఘటన, అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం కనుక మరొకసారి అధికారంలోకి వస్తే తప్పకుండా భారత రాజ్యాంగాన్ని మారుస్తుంది. కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రజలు ఐకమత్యంతో పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్నా సుధా కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుపై ఓటేయాలని, అంతేకాకుండా భారతదేశంలో కనుక మరొక మారు బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే సామాన్య ప్రజలతో పాటు ఇతర చిన్న పరిశ్రమల వ్యక్తులకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇబ్బందులకు గురవుతారు. అందుకోసమనే భారతదేశంలో ఉన్న పార్టీలన్నీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కుల సంఘాలు, దళిత బహుజన సంఘాలు, అనేక సంఘాలు ఏకతాటికి వచ్చి భారతదేశంలో ఉన్న ఇప్పుడు ఎక్కడైతే పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నాయో భారీ మెజార్టీతోని ఎంపీలను గెలిపించాలని చెప్పి ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో పొన్నం ప్రభాకరు గారి ఆధ్వర్యంలో వెలిచాల రాజేందర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకమైన జై భీమ్ తెలుపుతాం. జై భీమ్, ధన్యవాదాలు.
జేఏసీ హుస్నాబాద్ నియోజకవర్గం పక్షాన ప్రజలందరికీ కూడా ఒక పిలుపునిస్తూ ఉన్నాం. ప్రజలందరూ ఆలోచించాలని సందర్భంగా ఒక కీలకమైనటువంటి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో అన్ని విషయాల పట్ల ఆలోచించాలని ప్రత్యేకంగా మేము జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పాలకుల యొక్క వాళ్ళు చేసిన ప్రజలకు చేసిన మేలేంటిది, కీడేంటిది, మళ్ళీ ఇప్పుడు మనం ఎన్నుకోబోయేటువంటి అభ్యర్థులను ఎన్నుకునేటప్పుడు ఆలోచించి చేయాలనేది మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు, రైతులు, దళిత బహుజనులు, గిరిజనులు, అలాగే వ్యాపారులు, ఈ వర్గాలు ప్రత్యేకంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ గత 10 సంవత్సరాలుగా వాళ్ళు అమలు చేసినటువంటి విధానాలు చూసినట్టుంటే ప్రజలకు ఉపయోగపడేటువంటిది ఒక్కటి కూడా చేయలేదు. ఉదాహరణకు విద్యార్థులను చూసుకుంటే ఇవాళ యూనివర్సిటీస్ అన్నీ కూడా నిర్వీర్యమైనాయి, పోస్టులన్నీ ఖాళీ చేసి ఖాళీ పెట్టిండ్రు. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి యూనివర్సిటీలు ఇలా కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఈ యూనివర్సిటీలలో దాదాపుగా 3000 పైగా ప్రొఫెసర్లు, లెక్చరర్ల యొక్క ఖాళీలు ఉన్నాయి. అవి నింపకపోవడం వల్ల, వాటి మీద అజమాయిషి లేకపోవడం వల్ల, వాటికి బడ్జెట్ ఇవ్వకపోవడం వల్ల అవి నిర్వీర్యమైనవి. ఈ యూనివర్సిటీలలో చదువుకునేది ఎవరే అంటే ప్రత్యేకంగా పేదలు, పేద విద్యార్థులు, దళితులు, గిరిజనులు, అలాగే బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు, పేద వర్గాలకు చెందినటువంటి అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి ఇవాళ విద్య దూరమైంది, ఉన్నత విద్యనైతే మరీ దూరమైంది. ఇలా కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల్లో ప్రత్యేకంగా ఎందుకు వాటిని నిర్వీర్యం చేసింది? యూనివర్సిటీలన్నింటినీ కూడా మల్టీనేషనల్ కంపెనీస్, విదేశీ సంస్థలకు అప్పగించి యూనివర్సిటీలన్నీ కూడా ప్రైవేటైజ్ చేసి ప్రైవేట్ యూనివర్సిటీలకు విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చి ఇవాళ దోపిడీ చేస్తున్నటువంటి సందర్భంలో పాపం పేద విద్యార్థులు లక్షల రూపాయలు కట్టలేని పరిస్థితులలో చదువుకు దూరం అవుతా ఉన్నారు. అందుకే విద్యార్థులు ఆలోచించాలి. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు, పేద వర్గాలకు సంబంధించిన ఏ కులంలో ఉన్నారు కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఇలా బాగా ఆలోచించాలి. అట్లాగే యువకులు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి పరిశ్రమలు నెలకొల్పుతామన్నారు, నైపుణ్యానికి సంబంధించిన శిక్షణలు ఇప్పిస్తామన్నారు. ఎలాంటి పరిశ్రమలు నెలకొల్పలేదు. అట్లాగే వాళ్ళకు ఎలాంటి శిక్షణలు కూడా ఇవ్వడం లేదు. ఇలా యువత అంతా కూడా నిర్వీర్యమైపోయి చాలామంది పెళ్లిళ్ళు కాకుండా కూడా ఇప్పటి వరకు 30-40 సంవత్సరాలకు వచ్చిండ్రు, పెళ్లిళ్ళు కాకుండా వట్టే తిరుగుతున్నటువంటి సందర్భం. అంటే యువతను ఉపయోగించుకోవటువంటి ఒక, ఎందుకనంటే మేక్ ఇన్ ఇండియా అనేటువంటి తీసుకొచ్చి మేడ్ ఇన్ ఇండియాను మర్చిపోయారు. మేము స్వదేశీ విధానాన్ని అమలు చేస్తామన్న వాళ్ళు ఇలా విదేశీ సంస్థలకు అన్ని ఇండస్ట్రీస్ కానీ లేదా కంపెనీలు కానీ విద్యా సంస్థలు కానీ అన్నిటి కూడా వాళ్ళకి అప్పగించి ఇవాళ యువకులకు ఇక్కడ అవకాశం లేకుండా చేసిన పరిస్థితి. ఇక నిరుద్యోగులు, చదువుకున్నటువంటి నిరుద్యోగులు, హైలీ క్వాలిఫైడ్ డాక్టరేట్లు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఇవాళ ఎలాంటి ఉద్యోగాలు లేవు. 30 లక్షల ఉద్యోగాలు ఇప్పటికీ ఖాళీలు ఉన్నాయి దేశం మొత్తం మీద. ఇదే మోడీ గారు 2014లో మనకు నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలంటే ఇప్పటికి 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వలేదు. ఇక రైతుల విషయం చూస్తేనైతే మరీ గోసపడే పరిస్థితి. ఇవాళ వీళ్ళకు రైతులకు అనేక ఆశలు పెట్టిండ్రు ఆనాడు 2014లో. మద్దతు ధర కల్పిస్తామన్నారు, దానికి చట్టబద్ధత కల్పిస్తామన్నారు, స్వామినాథన్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను అమలు చేస్తామని చెప్పారు. ఇవ్వకపోగా వాళ్ళకు నల్ల చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయ రంగంలో ఆ నల్ల చట్టాల ద్వారా ఇంకింత దిగజారే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఢిల్లీ చుట్టూ మోహరించి ఉద్యమం చేస్తే ఒక సంవత్సర కాలం 750 మంది మరణాలకు, చావులకు కారణమైంది ఇలా బీజేపీ ప్రభుత్వం. వాటిని రైతులకు క్షమాపణ చెప్పి వాటిని ఉపసంహరించుకోవడం జరిగింది. ఇప్పటికీ ఒక స్పష్టత లేకపోవడం వల్ల మళ్ళీ ఉద్యమానికి సిద్ధమై మళ్ళీ మొన్న ఢిల్లీని చుట్టుముట్టిండ్రు. ఇలా ఎలక్షన్లు అయిన తర్వాత ఉద్యమం మరింత ఉధృతమయ్యేటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది. దళితులు కానీ, పేదలు కానీ, బహుజనులు కానీ, గిరిజనులకు కానీ ఎలాంటి సౌకర్యాలు ఇచ్చినావు, ఎలాంటి ఏమైనా సంక్షేమ పథకాలు అమలు చేసినావు? అసలు ఇండ్లు ఇస్తామన్నారు, మేము ఇల్లు ఇచ్చినాం, కోట్ల కోట్ల ఇల్లు ఇచ్చినామని చెప్పారు. అసలు ఈ హుస్నాబాద్ మన నియోజకవర్గంలో మరి కేంద్ర ప్రభుత్వం కట్టించిన ఇల్లు అయితే ఇక్కడ కనబడదు. ఇండ్లే ఇయ్యలేదు నువ్వు, ఈ ఉద్యోగాలు ఇయ్యలేదు, పేదల యొక్క చదువులను పట్టించుకోవు, పేదల యొక్క వైద్యాన్ని పట్టించుకోలేదు. ఇలా వైద్య రంగంలో అయితే పాపం అనేక మందికి రోగాలు వచ్చి చూపెట్టుకోవడానికి భయపడే పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితి ఒకవైపు ఉంటే ఇక వ్యాపారులు మరీ ఎక్కువగా ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ చిరు వ్యాపారాలన్నీ కూడా దెబ్బతింటా ఉన్నాయి. గ్రామాల్లో కానీ, చిన్న పట్టణాల్లో కానీ, పెద్ద సిటీలలో కానీ చిన్న వ్యాపారస్తులు వాళ్ళు బిజినెస్ చేసే పరిస్థితి లేదు. ఇలా పెద్ద పెద్ద వ్యాపారస్తులు అంటే బడా సంస్థలకు బడా వ్యాపారులు వచ్చి పెద్ద పెద్ద మాల్స్ పెట్టడం వల్ల వాళ్ళకు అనేక రాయితీలు ప్రభుత్వాలు ఇవ్వడం వల్ల అక్కడ చిన్న వ్యాపారుల యొక్క బిజినెస్ దెబ్బతింటా ఉన్నది. మరోవైపు ఏమైందంటే విపరీతంగా జిఎస్టీ, ప్రతి వస్తువు మీద జిఎస్టీ పెంచడం వల్ల ఆ ట్యాక్స్ అంతా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి పోతా ఉన్నది.
అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలకు కొంత పోతా ఉన్నది. ఈ నిధులన్నీ ఎక్కడికి పోతున్నాయని ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి, ఒకవైపు ప్రజలు సీరియస్గా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటే, వీటినన్నింటినీ కూడా మభ్యపెట్టి ఏ ధర చూడు, మొత్తం అన్ని వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి. ఇలా ఉదాహరణకు ఒక కందిపప్పు చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు ఉన్నది, ఇప్పుడు 200 పైన దాటింది. అంటే ఇంత డీజిల్ చూడండి, పెట్రోల్ చూడండి, ప్రతి వస్తువు పెరిగింది. మరి ఈ ట్యాక్స్ అంతా ఎటుపోతుంది? ఈ సంపద అంతా ఎటుపోతుంది? ఈ ఉద్యోగాలన్నీ ఎటుపోతున్నాయి? ఇక్కడ ఉన్నటువంటి మానవ శక్తిని, మానవ వనరులు ఎందుకు ఉపయోగించుకోలేకపోతా ఉన్నది? అంటే మీరు ఒకవైపు స్వదేశీ విధానాన్ని అమలు చేస్తామని చెప్తూనే విదేశీ కంపెనీలకేమో మీరు దారాదత్తం చేస్తారు. విదేశీ కంపెనీలను రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా నిర్వీర్యం అవుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇంకేమైనా అవకాశాలు ఉన్నటువంటి యువతనేమో పరాయి దేశాలకు పోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇది ఎట్లా స్వదేశీ విధానం? మరి ఈ ధనమంతా ఎక్కడికి పోతా ఉన్నది? వాస్తవానికి సంపద లేదా? ఆదాయం లేదా? ఇంత ఆదాయం, ఇంత సంపద ఉన్నప్పటికీ కూడా ఈ సంపద అంతా కూడా ఒక్కసారి గమనించుండ్రి, దాదాపుగా నీరవ్ మోడీ లాంటి, విజయ్ మాల్యా లాంటి, లలిత్ మోడీ లాంటి పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులు దాదాపు 30 లక్షల కోట్ల రూపాయలు ఎగబెట్టి వాళ్ళు పరదేశాలకు పోయినారు. పరదేశాలు పారిపోయే అవకాశం ఇచ్చింది కూడా మోడీ ప్రభుత్వమే. నువ్వు దేశ రక్షకుని ఎట్లయితావు? ఏమైనా అంటే మోడీ గ్యారంటీ, మోడీ గ్యారంటీ అని ప్రజలను మభ్య పెడతా ఉంటే మనం ఒకసారి ఆలోచించాలి. దేశ రక్షకుని నేనే అని చెప్పుకుంటా ఉంటే కూడా మనం ఆ భ్రమల్లో పడాల్సిన అవసరం లేదు. వీటిని అన్నింటినీ మభ్యపెట్టి ఒక మతాన్ని తీసుకొచ్చి, దేవుణ్ణి తీసుకొచ్చి, ఒక రాముని తీసుకొచ్చి, ఒక హనుమంతుని తీసుకొచ్చి, ఒక భీముని తీసుకొచ్చి నువ్వు మాట్లాడుతుంటావు. ఒకవైపు రాజ్యాంగాన్ని పరిహసిస్తుంటావు. నీ మంత్రుల కాయించాలి, నీకున్నటువంటి ఎంపీల కాయించాలి, నీ ఆర్ఎస్ఎస్ నీకు పెద్ద మీ సిద్ధాంతకర్త అయినటువంటి సిద్ధాంతాలు చెప్పేటువంటి మీ ఆర్ఎస్ఎస్ కానీ ఏం చెప్తా ఉన్నది? రాజ్యాంగంలో మార్పులు తీసుకొస్తామంటారు. రాజ్యాంగాన్ని మార్పులే కాదు, అసలు మొత్తమే తీసేసి రాస్తామంటా ఉన్నారు. ఉన్న ప్రజాస్వామ్యాన్ని మీరు ఏకపక్షంగా ఒక మోడీ మోడీ, అసలు బీజేపీ అనేది పోయింది, మోడీ మోడీ అని అంటే ఏకస్వామ్య విధానం ఇది. ఇదెట్లా ప్రజాస్వామ్యం? మోడీ చెప్పుకో, మోడీ పేరు చెప్పు, లేదా రాముడి పేరు చెప్పు, ఓట్ల ఎంత సిగ్గుచేటైన విషయం. దీని పట్ల మనం ఆలోచించాలి కదా. మరి సమస్యలు ఏంటి అసలు? మరి ఈ ధనవంత ఎక్కడికి పోతుంది? ఇంతకుముందు పోయినట్టు చెప్పినట్టు కొందరేమో విదేశాలకు పారిపోతా ఉన్నారు ఎగబెట్టి. మళ్ళీ రెండోది, ఇవాళ చాలా ఆదాని అంబానీ లాంటి బడా వ్యాపారస్తులు, ఈ వ్యాపారస్తులు కూడా మొత్తం గుజరాతీ వ్యాపారస్తులు, వాళ్లకు మాత్రమే సంపదంతా కట్టబెట్టే విధంగా అనేక రాయితీలు ఇవ్వడమే కాకుండా దాదాపుగా 12 లక్షల 13 లక్షల రుణమాఫీలు చేసిండ్రు వాళ్ళకు, 12 లక్షల కోట్లు. అంటే మరి మన దగ్గర ఒక రైతాంగానికి కావాల్సినటువంటి, ఒక వ్యవసాయానికి కావాల్సినటువంటి ఒక 1000 కోట్లు, 2000 కోట్లు, 10,000 కోట్లు కావాలంటే దొరికాయి. కానీ లక్షల కోట్ల రూపాయలు ఇవాళ వాళ్ళకు రుణమాఫీలు చేస్తూ ఉన్నది. మన పిల్లల భవిష్యత్తు ఏంటిదో ఒకసారి ఆలోచించండి. ఇవి కులాలకు సంబంధించిన సమస్య కాదు, ప్రజలకు సంబంధించిన విషయం. ప్రజల సమస్యలు, భావితరాలు మన పిల్లలు భవిష్యత్తులో ఎట్లా బతకాలనేటువంటి సమస్యలు, ఇవి ఆలోచించాలి కదా. ఇవి ఆలోచించకపోవడం వల్ల మనకు ఏం నష్టం జరుగుతూ ఉన్నది? ఇవాళ ముస్లింల పేరు చెప్పుకోను, మతం పేరు చెప్పుకోను, ఓట్లు వేయించుకునేటువంటి దుస్థితికి ఎందుకు దిగజారిండ్రు? అన్ని దేశాల్లో కూడా అన్ని మతస్థులు ఉన్నారు. మన దేశంలో ఒక ముస్లిమ్సే లేరు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. మరి వాళ్ళ పట్ల ఎందుకు మాట్లాడడం లేదు? ఈ దేశాన్ని మరి మొట్టమొదలు దోసుకునేదే క్రిస్టియన్స్ అట్లా అనుకుంటే, కానీ ఇలా నీ దేవుని గుళ్ళకి రానియకపోతే ఇవాళ దళిత బహుజనులు మెజారిటీగా మొత్తం క్రైస్తవ మతాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇవాళ క్రైస్తవ మతం గురించి ఎందుకు మాట్లాడవు? మత ప్రాతిపదిక మీద ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కావు ఇవి. పేద వర్గాలకు సంబంధించి ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా కూడా పేద వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్స్ ఇవాళ నువ్వు అపహాస్యం చేస్తూ ఉన్నావు. దీని గురించి ఆలోచించాలి మనం. అందుకని మనం ఇంతెందుకు ఇక్కడ ఈ 5 సంవత్సరాల క్రితం బండి సంజయ్ అని బీజేపీ నుంచి గెలిచినటువంటి క్యాండిడేట్ ఈ నియోజకవర్గానికి ఏ నిధులు తెచ్చిండో చూపెట్టాలి, ఏ అభివృద్ధి చేసిండో చెప్పాలి, ఏ వర్గాలకు ఏ ప్రయోజనం చేసిండో చెప్పాలి. ఇవేవి చెప్పడం లేదు. ఏమైనా దుమ్మెత్తిపోయడం ప్రతిపక్షాల మీద. మాలాంటి జేఏసీ నాయకులు మాట్లాడితే అసలు మీరు అర్బన్ నక్సలైట్లు అనేటువంటి పరిస్థితి. ఎట్లా పరిస్థితి? అర్బన్ నక్సలైట్ అంటే ఏంటి? ప్రశ్నిస్తేనే అర్బన్ నక్సలైట్. ఇలా ప్రశ్నించేటువంటి వాళ్ళని అందరినీ జైళ్ళల్లో వేస్తారు. దాదాపుగా 83 మంది ఇలా జైళ్ళల్లో ఉన్నారు. కొందరినైతే చంపించారు. గౌరీ లంకేష్ లాంటి వాళ్ళను ప్రశ్నిస్తే చంపేసిండ్రు. అంటే నిన్ను ప్రశ్నిస్తే నీకు లొంగుతేనేమో వాళ్ళకు రాయితీలు ఇస్తావు.
లేకపోతేనేమో జైల్లో ఇస్తావు. ఇంకా ఎక్కువ వాళ్ళని జైలు వేసే పరిస్థితి లేకపోతే చంపిస్తావు. ఇది సరైన విధానం కాదు. మనం కావాల్సింది ఏంది? అభివృద్ధి, ప్రజల సంక్షేమం, అన్ని వర్గాలను సంపదను అన్ని వర్గాలకు ఒక నిష్పత్తి ప్రకారంగా వాళ్ళ రేషియో ప్రకారంగా వాళ్ళకి ఇచ్చేటువంటి పద్ధతిలో చేస్తూ ఉన్నారు, చేయాలి. కానీ అట్లా చేయకుండా ఇలా వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఒక హామీలు ఇస్తూ ఉన్నది. ఏమి ఇస్తూ ఉన్నది? మేము 30 లక్షల ఉద్యోగాలు వెంటనే నింపుతామని చెప్తా ఉన్నారు. రైతులకు మద్దతు ధర ఇచ్చుకుంటూ దానికి చట్టబద్ధత కల్పిస్తూ ఉన్నారు. అట్లాగే వ్యవసాయ రంగంలో పనిముట్లకు సంబంధించి వాటికి జిఎస్టీ లేకుండా చేస్తూ ఉన్నారు. తర్వాత విద్యార్థులకు సంబంధించి యూనివర్సిటీలను మళ్ళీ బలోపేతం చేస్తూ ఉన్నారు. ఇవాళ బిఎస్ఎన్ఎల్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలను లాభాలతో నడిచే వాటిని ఎల్ఐసి కానీ ఇతరత్ర వీటన్నిటిని విమానాశ్రయాలు కానీ రైల్వేలు కానీ వీటన్నిటి కూడా ప్రైవేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తున్నావు కదా, ఓడరేవుల కాయించేది. అవన్నీ ఆదాయాన్ని ఇచ్చేటి, అవి నష్టాలతో ఉన్నటువంటివి కావు. ఇవి నష్టాలతో ఉండేటివి కావు. కొన్ని లక్షల మంది అందులో బ్రతుకుతూ ఉన్నారు. దాంట్లో ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఆ ఉపాధిని కూడా ఇవాళ కూడగొడుతున్నటువంటి సందర్భంలో మరి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి హామీలు ఇస్తూ ఉన్నది. అన్ని రకాలుగా వాళ్ళకు వ్యాపారస్తులకు కూడా, అంటే ఇప్పుడు ఎప్పుడైతే ట్యాక్సీలను ఒక పద్ధతి ప్రకారంగా వాటిని వసూలు చేయగలిగి వాటి మీద ఒక సరైనటువంటి పద్ధతిలో అజమాయిషి ఉంటే పేదలకు అక్కడ ఇలా పేదలు కొనుక్కోలేని పరిస్థితి, ఏది తినలేని పరిస్థితి. దీన్ని అన్నింటినీ కూడా మనం ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక ప్రత్యేకంగా ఒక హామీలా ఇస్తూ ఉన్నది. హామీలు ఇచ్చిన తర్వాత దీనికి సంబంధించిన దాని మీద నీకేమి నీ మేనిఫెస్టోలో ఏమున్నాయో చెప్పాలి బీజేపీ కూడా. అట్లా చెప్పకుండా ఈ రకంగా చేయడం, ప్రజలను మభ్యపెట్టడం, ఒక ఏమంటారు సెంటిమెంట్ను ఉపయోగించుకోవడం, లేదా ఈ సెంటిమెంట్ ఎప్పటికీ ఉపయోగపడుతుందని భావించడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీరు మీ మేనిఫెస్టోలో ఏమున్నది, మీరు ఏ రకమైన ప్రజలకు హామీలు ఇస్తున్నారో అవి చెప్పుండ్రి. వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేకనే ఇలా మతం పేరు దేవుని పేరు చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి మేము జేఏసీ నుంచి వెళ్ళి ఇప్పటికీ నెల రోజుల నుంచి వెళ్ళి ఈ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా తిరిగినాం. అన్ని మండలాల్లో ఒక చైతన్య కార్యక్రమాలు తీసుకున్నాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందామని. ఎందుకంటే ఒక అంబేద్కర్ రచించినటువంటి, ఆయన నాయకత్వంలో రచించినటువంటి ఒక గొప్ప ప్రజాస్వామిక విలువలతో కూడుకున్నటువంటి ఒక రాజ్యాంగాన్ని రచిస్తే అది ఇవాళ నువ్వు అపహాస్యం చేస్తావా? అయితే ఎందుకు? దళితుడు రాసిండనా, నీకు ఎందుకంత చిన్న చూపు? ఇవన్నీ అనే వరకు మళ్ళా మేము అట్లా కాదు, మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పలేదు అని మళ్ళీ మళ్ళీ ఒకసారి వస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి ద్వంద్వ నీతి, ద్వంద్వ వైఖరితోని బీజేపీ ప్రభుత్వం కానీ మోడీ కానీ రావడాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలను మరీ మరీ కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది మన భవిష్యత్ తరాలకు చాలా ముప్పు రాబోతా ఉన్నది కాబట్టి అన్ని వర్గాలు, ఇవాళ విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు అయితే బాగా తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రైతులు ఇప్పటికీ కూడా వాళ్ళు ఆత్మహత్యలు ఆగడం లేదు, వాళ్ళు ఆలోచించాలి భవిష్యత్తు. మోడీ ప్రభుత్వం ఉంటే ఇంతకంటే, మరోసారి మోడీ వస్తే ఇంతకంటే హీనమైనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మోడీని, బీజేపీని ఓడించాలని మేము జేఏసీ నుంచి పిలుపునిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇస్తూ ఉన్నది కాబట్టి దాన్ని నమ్ముతా ఉన్నాం. వాటిని అమలు చేసేటువంటి పద్ధతిలో రేపు జేఏసీ కూడా వాళ్ళు ఒకవేళ అధికారంలోకి వస్తే వాటిని అమలు చేయించడానికి కూడా మా ప్రయత్నం మాది ఉంటుందని జేఏసీ నుంచి స్పష్టంగా చెప్తూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఇదే విషయాల్ని గిరిజనుల పక్షాన మా ప్రొఫెసర్ వీరన్న నాయక్ గారు వారి భాషలో చెప్తారు.
9.5 సంవత్సరాలుగా నియంతృత్వంతో అప్రజాస్వామిక పాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం, అంతకుముందు ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం 60,000 కోట్ల మిగులు బడ్జెట్తో కేసీఆర్ చేతిలో పెడితే, ఈరోజు 9.5 సంవత్సరాల్లో 6,71,000 కోట్ల రుణభారాన్ని కల్పించి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అప్పచెప్పడం జరిగింది. అదే బీఆర్ఎస్, టీఆర్ఎస్ నాయకులు ఇంకా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదని అతి తక్కువ కాలంలో.